ఆర్టిస్టు డ్రామాలు లేకుండా నాలుగు మాటల్లో మీకు ముగిస్తాను. ఈరోజు ఆళ్లగడ్డ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరాల్సిందే. కొంతమంది డ్రామా ఆర్టిస్టులు, కిడ్నాప్ క్వీన్లు కొన్ని మాట్లాడుతూ ఈరోజు ఆళ్లగడ్డని ఎవరో ఏదో చేస్తున్నారనే విధంగా మాట్లాడారు. ఈరోజు ఆళ్లగడ్డ బాగుండాలంటే అఖిలప్రియ లాంటి నాయకుల్ని ఎన్నుకోవాలి, ఎన్నుకోకుండా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. వీళ్ళు చేసే గత ఐదు సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు మన ఆళ్లగడ్డకి? ఒక దోపిడీలు తప్ప నీరు చెట్టు అనే పేరు పెట్టుకొని దాదాపు రెండు వందల కోట్లు మొత్తం ప్రభుత్వ సొమ్మును మొత్తం తినేశారు. సో తర్వాత వర్క్ కాంట్రాక్ట్లు కానీ ఏదే కానీ వర్క్ ఒక్క ఆళ్లగడ్డలో డెవలప్మెంట్ లేదు. కేవలం కమిషన్ల కోసం కక్కుర్తిపడి డెవలప్మెంట్ ని ఆపేసిన పరిస్థితి ఆ రోజు ఉండింది. తర్వాత కరోనా వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత అభివృద్ధి ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పూర్తిగా జరగడం జరిగింది. ఆళ్లగడ్డలో దాదాపు రెండు వందల కోట్లు వర్కులు చేశారు. ఈ రోజు నిన్న ఒకడు మాట్లాడతాడు, ఏదో రెండు వేల నాలుగులో ఏదో చేస్తానని చెప్పి చెప్పానని. నిన్న మీరు మీ స్టేజ్ మీదనే వాళ్ళ కాళ్ళ కింద ఉన్నావు నువ్వు. నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా విఖ్యాత్ రెడ్డి? మీ నాయన ఏ కలగన్నాడో తెలియదు కానీ కొడుకుని కనాలని నీకంటే నువ్వేం చేసినావు? ఇరిగిన దాంట్లో.